అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు kcr మాస్టర్ స్ట్రోక్ ఇచ్చిండు. ఈ ఎమ్మెల్యేలు కొంతమంది మేము పార్టీ మారలేదు, మేము BRS లోనే ఉన్నాం, Congress పార్టీలోకి పోలేదు, మీరు చెప్పింది ఎవరు, కేసీఆరే మా నాయకుడు, BRS ఏ మా పార్టీ, ఈ పార్టీలోకి వెళ్ళి ఇట్లా అడుగు అడుగు బయట పెట్టను, ఈ పార్టీ గడప దొక్కను, ఈయన్నే ఉంటా ఇళ్ళనే ఉంటా అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు kcr ఒకటే ఒక మాట చెప్తున్నాడు, మీరు మళ్ళీ వచ్చినా నేను తీసుకోను, మీరు మా పార్టీలోకి రావద్దు, నన్ను కాదని Congress పార్టీలోకి పోయిర్రు, అల్లనే ఉండుర్రి, మళ్ళీ పొరపాటున కూడా నా పార్టీలోకి మీరు రావద్దు, రానియను అని చెప్పి kcr చెప్తున్నటువంటి మాట. కానీ పార్టీ మారినటువంటి లీడర్లలో దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు ప్లేట్ ఫిరాయించారు. ఒక ఆయన గూడెం మహిపాల్ రెడ్డి, ఇంకొక ఆయన పోచారం శ్రీనివాస్ రెడ్డి, తెల్లం వెంకట్రావు, తర్వాత గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. నలుగురు మేము BRS లోనే ఉన్నాం, BRS పార్టీలోనే ఇంకా మేము కొనసాగుతున్నాం, కేసీఆరే మా నాయకుడు అనేటటువంటి తరహాలో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎప్పుడైతే మేము BRS లోనే ఉన్నామని చెప్తున్నారో కేసీఆర్ని కలవడానికి ప్రయత్నిస్తున్నారట, Ktr తో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారట. సార్ మా తప్పు అయిపోయింది, తెలిసి తెలియక ఆ పార్టీలోకి పోయినాం, ఇప్పుడు మళ్ళీ BRS పార్టీలోకి వచ్చేస్తాం, మమ్మల్ని మళ్ళీ BRS లోకి తీసుకోండి, మీరు తీసుకున్నాడు ఏం సార్, మేము ఇంకా BRS లోనే ఉన్నాం, మేము BRS పార్టీతోటే ఉంటాం, Congress లో మేము లేము అని చెప్పుడుతోటే kcr రియాక్షన్ ఇచ్చిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఆ రియాక్షన్ ఏంటంటే, మీరు మా పార్టీలో లేరు, 10 మంది ఎమ్మెల్యేలు, 39 మంది ఎమ్మెల్యేలు మా BRS లో గెలిస్తే 10 మంది ఎమ్మెల్యేలు Congress లోకి పోయిర్రు, నేను వద్దని చెప్పినా మీరు వినలే, స్టార్టింగ్లోనే నేను చెప్పిన పార్టీలు మారొద్దు, పార్టీలు మారిర్రనుకో, కేసీఆర్ని కాదని Congress లో పోయిర్రనుకో, BRS ను కాదని Congress లోకి Bjp లోకి పోయిర్రనుకో, పోయినోడు మళ్ళొస్తే మాత్రం తీసుకోను అని చెప్పి kcr గతంలోనే చెప్పిండట. స్టార్టింగ్లోనే డిసెంబర్లో Congress అధికారంలోకి వచ్చింది, ఫిబ్రవరిలో చెప్పిండట kcr. ఫిబ్రవరిలో పార్టీలు మారితే మాత్రం అటే మళ్ళా రానియ్య. తెల్లం వెంకట్రావు బోడుతోటే తర్వాత కూడా చెప్పిండట, ఒక ఆయన పోయిండు, ఇంకా 10 మంది 12 మంది పోనీకి రెడీ ఉన్నారట, పోతే మాత్రం రానియా అని చెప్పి kcr స్టార్టింగ్లోనే చెప్పిండట. కానీ వీళ్ళు వినలే, 10 మంది ఎమ్మెల్యేలు మొత్తం పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఫోన్లు చేసుడు, పిలుచుడు, పోవుడు. తెల్లం వెంకట్రావు గట్లనే పోయిండు, జగిత్యాల ఆయన గట్ల పోయిండు, తర్వాత పోచారము గట్లనే, గూడెం మహిపాల్ రెడ్డి గట్లనే. ఈ ఎమ్మెల్యేలు అందరూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి పిలిస్తేనే పోయిర్రు, పొంగులేటి వెనకాల Revanth Reddy హస్తం ఉంటుండే అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. కానీ ఈ ఎమ్మెల్యేలు మేము ఇంకా BRS లోనే ఉన్నాం, Congress లో లేము అని చెప్పి చెప్పడానికి బలమైనటువంటి కారణం ఏంది చెప్పనా? రేపటి రోజు కనుక ఉప ఎన్నికలు వచ్చినాయి అనుకో, ఈ 10 మంది ఎమ్మెల్యేలు గెలుస్తారా ఓడిపోతారా అనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఆ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి జనం కూడా ఈ ఎమ్మెల్యేలకు మళ్ళీ ఓటేసేటటువంటి కార్యక్రమం చేయరు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానం నాగేందర్ ఉన్నాడు, ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే. దానం నాగేందర్ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి అనుకో, ఫస్ట్ అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పే మాట ఏంది తెలుసా? దానం నాగేందర్ BRS లో గెలిచిండు, మేమందరం BRS పార్టీ కోటేసి గెలిపించినాం, kcr మంచోడని kcr కోటేస్తే దానం నాగేందరు మమ్మల్ని కాదని చెప్పి ప్రజలను మోసం చేసి, పార్టీని మోసం చేసి, kcr ని మోసం చేసి ఆయన Congress కు పోయిండు. మళ్ళా దానం నాగేందర్ ఓట్ల కోసం వస్తే గెలిపిస్తామా? మళ్ళా ఇప్పుడు దానం నాగేందర్ని మళ్ళీ గెలిపిస్తాం అనుకో, రేపటి రోజు BRS అధికారంలోకి వస్తే మళ్ళీ BRS లోకి పోతాడు. పార్టీ మారేటోడు మారుతూనే ఉంటాడు. కాబట్టి దానం నాగేందర్ని గెలిపియం. అయినా దానం నాగేందర్ Congress లోకి పోయి ఏం చేసిండు, ఏం తీసుకొచ్చిండు, ఖైరతాబాద్కు ఏం జరిగిందని చెప్పి రకరకాలుగా అడుగుతున్నారు జనాలు. Not only Danam Nagender, ఇప్పుడు కడియం శ్రీహరి ఉన్నాడు, స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన ఎమ్మెల్యే. అక్కడ ఉన్నటువంటి జనం కూడా చెప్తుర్రు, మాకు రైతు భరోసా సక్కా రాలేదు, రుణమాఫీ సక్కా రాలేదు, పెన్షన్లు రాలేదు, మహిళలకు బెనిఫిట్స్ రాలేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలేదు, సీసీ రోడ్లు వేయలేదు, డ్యాములు కడతా అన్నారు కట్టలేదు, రోడ్లు వేయలేదు. మరి ఏమైంది? స్కూల్ కడతారు, కాలేజ్ కడతా అన్నారు, ఏదో కాలేజ్గా ఏదో ఇంకేదో చేస్తా అన్నారు, ఇవన్నీ చేయలేదు కదా. మరి కడియం శ్రీహరి Congress లో ఉంటే ఏంది, BRS లో ఉంటే ఏంది, Bjp లో ఉంటే ఏంది, అసలు ఆయన గెలితే ఏంది, గెలవకపోతే ఏంది? kcr పైన నమ్మకంతో కడియం శ్రీహరి కోటేసి మేము గెలిపిస్తే kcr ని మోసం చేసి కడియం శ్రీహరి అలా Congress పార్టీలోకి పోయిండు. రేపటి రోజు మళ్ళీ కడియంని గెలిపిస్తే మళ్ళీ ఇంకో పార్టీలోకి పోవడని గ్యారంటీ ఏంది? మేము వెయ్యమంటారు జనం. ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేల పరిస్థితి అంతా గిట్లే ఉంది. ఇప్పుడు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి పరిస్థితి కూడా అదే. రేపటి రోజు మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ పార్టీ మారుతాడు. పెద్ద మనిషి, వయసులో పెద్దోడు, kcr సొంత అనలెక్క చూసుకున్నాడు. kcr కూర్చుంటే kcr పక్కన సోఫా ఇచ్చి కూర్చోబెట్టిండు. అలాంటి పోచారం శ్రీనివాసరెడ్డి kcr మోసం చేసిండు. మళ్ళీ ఆయన కోట్లేసి గెలిపిస్తే మళ్ళీ మోసం చేయడా? ఏం జనాలు ఏమంటుర్రు? జగిత్యాల సంజయ్ కుమార్ని కూడా కట్టినే అంటుర్రు, ఏమంటుర్రు, అవసరం లేదంటుర్రు. అందరికి ఇట్లే. గూడమ్మైపాలెడనైతే జనాలు చీకొడుతుర్రు, చీ గీనో ఎమ్మెల్యేనా, ఏ పార్టీలో ఉన్నాడో ఆయనకే క్లారిటీ లేదు అని చెప్తున్నారు. కడియం శ్రీహరి కూడా ఏ పార్టీలో ఉన్నామంటే ఉండాల్సిన పార్టీలోనే ఉన్నా అంటున్నాడు, ఏ పార్టీయో చెప్తలేడు. కాబట్టి అందరిపైన కోప్పడుతురు జనం. ఇప్పుడు ఈ 10 మంది ఎమ్మెల్యేలు క్లారిటీలో లేరు. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మేము మళ్ళీ పోటీ చేయాలి, మళ్ళీ Congress లోకి వెళ్ళి పోటీ చేయాలి. ఇప్పుడు Congress పార్టీ పైన ఆల్రెడీ భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉంది, జనాలు తిడుతున్నారు పార్టీని, ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. ఈ టైంలో మేము ఎమ్మెల్యే టికెట్లు తీసుకొని మళ్ళీ Congress లోకి వెళ్ళి పోటీ చేస్తే ఓడిపోతే మా పరిస్థితి ఏంది? ఈసారి ఉప ఎన్నికలలో ఓడిపోయారు అనుకో, జనాలు ఎప్పుడు నమ్మరిగా. జనాలు ఒకసారి ఒక లీడర్ని చీ కొడితే చీయే, మళ్ళా దగ్గర తీసుకోరు జనాలు.
ఒక లీడర్ వేస్ట్గా ఆయన పని అయిపోయింది అనుకుంటే ఆయన పని అయిపోయింది అన్నట్టే. ఇప్పుడు ఎమ్మెల్యేల బాధ ఏంది? మేము మళ్ళీ పోటీ చేస్తే ఎట్లయినా గెలవం, కాబట్టి మళ్ళీ పోటీ చేసుడు ఎందుకు, మేము గదే BRS పార్టీలో ఉన్నామని చెప్పినాం అనుకో, మా పైన అనర్హత వేటు పడదు, ఉప ఎన్నికలు రావు, సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఇప్పుడు ఈ ప్లానింగ్లో వీళ్ళు ఉన్నారు. కానీ kcr ఒప్పుకుంటలేడు. ఏ మీరు మా పార్టీలో ఎందుకున్నారా భయ్, మీరు పోయి ఆల్రెడీ Congress కి, Congress వాళ్ళు మీరు అవసరం లేదు, మాకు ఎన్నికలు రావాలి, మళ్ళీ కొత్త వాళ్ళని పెడతామని చెప్పి kcr వర్షన్. అసలు kcr ఎజెండా, kcr ప్లానింగ్ ఏంది చెప్పనా? ఇప్పుడు చెప్తా, క్లియర్గా చెప్తా వినుర్రి. BRS పార్టీ ఇటు Congress పార్టీ. BRS పార్టీలో 39 మంది గెలిస్తే 10 మంది ఏం చేసిర్రు? Congress పార్టీలోకి వచ్చారు. ఈ 10 మంది వచ్చినప్పుడు, ఈ 10 మంది Congress పార్టీలోకి వచ్చినటువంటి నేపథ్యంలో kcr ఏం చెప్తున్నాడు? BRS పార్టీ టికెట్ పైన గెలిచిరు వీళ్ళు, BRS పార్టీ బీఫామ్ పైన గెలిచిరు, BRS పార్టీ కారు గుర్తు పైన గెలిచిర్రు. అలాంటిది వీళ్ళు గెలిచింది BRS పార్టీలో ఎమ్మెల్యే పదవులు, కానీ వీళ్ళు ఉన్నది Congress పార్టీలో. అంటే వీళ్ళు BRS పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవులను Congress పార్టీలో ఎంజాయ్ చేస్తుర్రు. గెలిచింది ఇక్కడ. అంటే వీళ్ళు ఏంది ఇప్పుడు 10వ తరగతి చదివింది ఇక్కడ, ఎగ్జామ్ రాసింది వేరే కాడ అంటారు కదా. 10వ తరగతి చదివింది ఇక్కడే, ఎగ్జామ్ పేపర్లు కూడా ఇప్పుడు వీళ్ళ స్కూల్ నుండే పోతుండు, వీళ్ళ స్కూల్లోకి వెళ్ళి ఎగ్జామ్ రాస్తుండు. కానీ 10/10 వచ్చినప్పుడు మాత్రం ఈ స్కూల్లో కాదు వేరే స్కూల్లో చదివినా అంటున్నాడు. ఇప్పుడు వీళ్ళ కథ కూడా అట్టే ఉంది. ఈడ పాస్ అయిందేమో, ఈడ ఎమ్మెల్యే అయిందేమో BRS లో, పోయి Congress పార్టీలో మేము Congress ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్నారు. సరే, వాళ్ళ Congress అంత ఇష్టమైనప్పుడు ఈ BRS పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేసి, రాజీనామా చేసి Congress నుండి మళ్ళీ పోటీ చేయమని చెప్పండి. Congress లోకి వెళ్ళి 10 మంది ఎమ్మెల్యేలు పోటీ చేస్తే BRS లోకి వెళ్ళి మళ్ళీ మేము 10 మంది ఎమ్మెల్యేలకు టికెట్లు ఇచ్చుకొని మేము మళ్ళీ పోటీ చేపిస్తాం, మీరా మేమా చూసుకుందాం అనేది kcr వర్షన్. అర్థమైందా? ఈ ప్లానింగ్లో kcr ఉన్నాడు. కానీ ఈ ఎమ్మెల్యేలు మాత్రం ఏ గట్ల చేస్తే మేము గెలవం, ఓడిపోతాం, మా వల్ల కాదు, మేము BRS లోనే ఉన్నాం అని చెప్పి వీళ్ళు డ్రామా అల్లేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. స్పీకర్ సార్ నోటీస్ ఇచ్చేసరికి ఆ నోటీస్కి రిప్లై ఏమి ఇస్తుర్రు? పార్టీ మారలేదు, BRS లో ఉన్నామని చెప్తున్నారు. కానీ kcr మాత్రం మీరు పార్టీ మారిర్రు, రానియా, గెట్ అవుట్ అని మెడలు బట్టి ఇప్పుడు పుసుక్కున్న kcr కలవనీకి పోతే మెడలు బట్టి ఇట్లా బయటికి గెట్టేసినట్టు కార్యక్రమం చేయబోతుండు kcr. ఇట్లా దంచుతాడు కావచ్చు, ఏ చల్ బయట నడుర్రా అంటాడేమో. kcr క్లారిటీలో ఉన్నాడు, రానియా అంటే రానియా గంతే. ఇప్పుడు కూడా చెప్తున్నాడు లీడర్లకు, ఎవరైనా పోతే అటే అని. మల్లారెడ్డి కూడా గోడెక్కిట చూసిండు, ఏమైనా ఖాళీ ఉందా ఎటన్నా దులుపుతామని చూసిండు. కానీ kcr చెప్పిండు కదా పోతే రానియా అని చెప్పి, ఏమో లేనిపోని పరిశాన్ ఎందుకు, నేను పోయినాక ఆ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడేటట్టుంది, వాళ్ళని సస్పెండ్ చేస్తే మళ్ళీ ఎన్నికలు వస్తాయి, ఇప్పుడు ఈ మేడ్చల్లో మళ్ళీ ఎన్నికలు వస్తే నేను గెలుతున్నా ఓడిపోతున్నా, నా దుకాణం బంద్ అయితే ఎందుకని ఆయన సైలెన్స్ అయిపోయాడు. Not only Mallareddy, ఇంకిద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు రెడీగా ఉంటుండే, బట్టలు గిట్టలు చదువుకొని రెడీ ఉన్నారు. Congress గేట్లు తెరుచుడు తక్కువ దుంకుతామని రెడీగా ఉండే కానీ వర్కౌట్ కాలే kcr చేయబట్టి. ఇప్పుడు kcr దెబ్బకు Congress పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు తలకాయ పట్టుకుంటున్నారు, టెన్షన్లో ఉన్నారు. kcr దెబ్బకు ఆ ఎమ్మెల్యేలు రాజీనామా చేయడానికి కూడా రెడీ ఉన్నారు. ఉప ఎన్నికలు వస్తే ఒకవేళ పార్టీ సస్పెండ్ చేసిరనుకో, స్పీకర్ సార్ సస్పెండ్ చేస్తే ఎమ్మెల్యే పదవులను పరువు పోతుంది. కాబట్టి స్పీకర్ సార్ సస్పెండ్ చేయకుండా ముందు మేమే రాజీనామా చేసి మేమే ఎన్నికలలో వస్తాం, ఆ ప్లానింగ్లో కూడా ఉన్నారట. ఆ ప్లానింగ్ ఎవరి వల్ల? kcr వల్ల. kcr రానిత్తలేడు, ఇటు సస్పెన్షన్ తప్పదేమో అనే బాధ. సస్పెండ్ అయితే జనాలు తిట్టుకుంటారు, ఏ నువ్వు సస్పెండ్ అయినావు, నిన్నేంది, నువ్వు తప్పు చేసినావు కాబట్టి సస్పెండ్ చేసిర్రు, నీకెందుకు ఓటేయాలంటారు జనం. అయితే ఈయన రాజీనామా చేసింది అనుకో, ఎమ్మెల్యే రాజీనామా చేసి ఇన్ని రోజులు BRS పార్టీ ఆ పార్టీలోకి వెళ్ళి గెలిచిన, ఇప్పుడు Congress లోకి వెళ్ళి గెలుస్తా, ఇప్పుడు మనం Congress లోకి వెళ్ళి పోటీ చేస్తున్నాం, Congress మీరు గెలిపించుకోవాలా, మీకు అభివృద్ధి చేస్తా అని ఇప్పుడు డ్రామా అల్లిండు అనుకో, గెలుస్తాడా ఓడిపోతాడా అనేది సెకండరీ. కాబట్టి kcr దెబ్బకు ఇప్పుడు రేవంత్ షాక్ అవుతున్నాడు. విలవిల విలవిలలాడుతున్నారు ఎమ్మెల్యేలు అందరూ, ఏం చేయాలో అర్థమైతలేదు. అటు పోలేక ఇటు పోలేక టెన్షన్ టెన్షన్ పరిశాన్ పరిశాన్లో ఉన్నారు. చూద్దాం ఏం జరగబోతుంది, మరి kcr వర్షన్ ఎట్లుంటుందో. Ktr ని కలిసే ప్రయత్నం చేస్తున్నాడు కానీ Ktr దగ్గరికి రాణిస్తలేడు. హరీష్ రావుతో మాట్లాడి హరీష్ రావు నాకేం తెలియదు, అంత kcr ఎట్లా చెప్తే అట్లా అని చెప్తున్నాడట. kcr మాత్రం రెడీ లేరు వీళ్ళని మళ్ళీ తీసుకోవడానికి అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.